నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎంజీఎం నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలోని కస్తూర్బా గాంధీ స్కూల్ వెనుక భాగంలో ఉండే నూతన కాలనీ నందు గత వారం రోజులుగా కరెంటు లేక ఇబ్బందులు పడుతూ జనసేన పార్టీ నాయకులను ఆశ్రయించిన అక్కడ నివసించే సామాన్య ప్రజలు. ఈ సందర్భంగా జనసేన నాయకులు ఎమ్మిగనూరు నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గానుగ బాషా మాలిక్ కాసిం మాట్లాడుతూ, గత వారం రోజుల క్రితం కొంతమంది ఆకతాయిలు మద్యం సేవించి విద్యుత్ శాఖ అధికారి ఏఈ మరియు లైన్మెన్ కాంట్రాక్ట్ ఉద్యోగులపై అసభ్య పదజాలంతో ఇష్టరాజ్యంగా మాట్లాడారని, అక్కడ ఉండే ఉచిత కరెంట్ కాబట్టి అవసరం లేదని కరెంట్ కట్ చేశారు. అయితే ఎవరో తప్పు చేశారని అక్కడ నివసించే దాదాపు ముప్పై కుటుంబాలు ఏం పాపం చేశారో అధికారులు ఆలోచించాలని అన్నారు. తప్పు చేసిన వారికి శిక్షించాలి, అలాంటి వారిపై చర్యలు తీసుకోండి, కానీ ఒకరు చేసిన తప్పును అక్కడ నివసించే ముప్పై కుటుంబాలు అలా ఇబ్బందులు పడకూడదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వారి సమస్యను పరిష్కరించి ఇంటి నిర్మాణం చేసుకున్న వారికి కరెంట్ సప్లై చేసి వాళ్ళ దగ్గర డిపాజిట్లు కట్టించుకొని మీటర్లు బిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సుభాన్, మాలిక్, కాసిం, పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రమైన గోనెగండ్ల కస్తూరిబా వెనక ఉన్న నూతన కాలనీలో విద్యుత్ అంతరాయం గత వారం రోజుల నుంచి ఏర్పడింది. అక్కడ గతంలో ఏర్పాటు చేసిన కలెక్షన్లను తొలగించి ఆ కాలనీని అంధాకారంలో ఉంచారు. దయచేసి మా సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈరోజు ఆ కాలనీకి చెందిన కొందరు కాలనీ వాసులు గత నాలుగు రోజులుగా పంచాయతీ కార్యాలయము, ఇంజనీర్ అసిస్టెంట్ ఇంజనీర్ వారి కార్యాలయము, ఎంపీడీఓ కార్యాలయం చుట్టూ తిరిగినా కూడా ఫలితం లేకపోయింది. ఈరోజు జనసేన పార్టీ దృష్టికి ఈ సమస్య తీసుకోవడం వలన మేము దగ్గరుండి ఈరోజు అసిస్టెంట్ ఇంజనీర్ వారి కార్యాలయం దగ్గరకు వచ్చి సార్ గారితో ఫోన్లో సంప్రదించాం. ముఖ్యంగా ఆ కాలనీలో గత వారం రోజుల క్రితం మద్యం సేవించి ఆకతాయిలు ఈ యొక్క ఏఈ గారి పైన, అదేవిధంగా మన లైన్మెన్ గారి పైన, ఇక్కడ పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగుల పైన అసభ్య పద పదజాలంతో ఇష్టరాజ్యంగా మాట్లాడారని చెప్పి, అక్కడ ఉండేదే ఉచిత కరెంటు కాబట్టి మీకు విద్యుత్ అవసరం లేదని చెప్పి కట్ చేయడం జరిగింది. అయితే ఎవరో తప్పు చేసే దానికి అక్కడ నివసించే కుటుంబాలు ఏం పాపం చేశాయో విద్యుత్ అధికారులు ఒకసారి ఆలోచించాలి. తప్పు చేసిన వారిని శిక్షించాలి, అలాంటి వారి పట్ల చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఇలాంటి వారి మీద అందరి మీద రుద్ది ఇలా ఇబ్బందులు గురి చేయడం తప్పుగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఆ కాలనీలో జీవనం సాగించే వారు అర్ధరాత్రి వేళల్లో ఏడు రోజుల్లో అంధకారంలో ఉన్నారు. ఇప్పటికైనా ఈ సమస్యను పెద్దదిగా చూడకుండా ఆ సమస్యకు బాధితులైన వారిపై కేసులు పెట్టినా కూడా స్టేషన్లోకి వెళ్ళి విద్యుత్ అధికారులు ఆ కాలనీ వాసులు ఫిర్యాదులు చేసినా కూడా చర్యలు తీసుకోవడం లేదని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. ఆ గొడవకి కారణం కావడానికి వాళ్ళ వెనక ఎవరున్నారో ఖచ్చితంగా గుర్తించి అలాంటి వారిపై చర్యలు తీసుకొని ఈ యొక్క విద్యుత్ అధికారులకి భద్రత కల్పించే భద్రత కల్పించే దిశగా ఆలోచించాలి. కాబట్టి వీళ్ళకి ఇప్పటికైనా ఇప్పటికైనా ఉన్నతాధికారులు చొరవ చూపి విద్యుత్ అంతరాయం లేకుండా ఆ ఇంటి నిర్మాణాలు చేపట్టుకున్న ఇళ్లకు కరెంట్ సప్లై చేసి వాళ్ళ దగ్గర గతంలో లేని డిపాజిట్లు కట్టించుకొని మీటర్లు ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు ఈరోజు ఏఈ గారిని విన్నుకోవడం విన్నవించుకోవడం జరిగింది. నా పేరు గానుగ బాషా, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
నా పేరు చెన్నై అండి. గడిచిన ఆదివారం రోజున సాయంత్రం విద్యా విద్యుత్ అధికారులు జగనన్న కాలనీ కస్తూర్బా ఎన్నికల కనెక్షన్ కనెక్షన్ తీయడం జరిగినది. ఆ ఏరియాలో కొందరు ఆకతాయిల వలన మా ఈ సమస్య తలెత్తడం జరిగినది. ఈ సంబంధించిన చర్యను మేము సిఏ దగ్గరికి, ఎంపీడీఓ దగ్గరికి, పంచాయతీ ఆఫీస్కు, ఏఈ ఆఫీస్కు కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. కానీ ఎలాంటి పరిష్కారం లభించడం లేదు. ఈ సమస్యను తగిన సమయంలో నిర్ణయం తగిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరడమైనది. కస్తూర్బా ఎన్నికల ఇల్లు కట్టించుకున్నాము. రీసెంట్గా ఫ్యామిలీ చేరినాము. దానివల్ల ఈ సమ విద్యుత్ అంతరాయం కలుగుతున్నది. మాకు సమస్య పరికరం పరిష్కారం చేసి మీటర్లు ఇప్పించవలసిందిగా మేము మీటర్ల కోసం సిద్ధంగానే ఉన్నాము.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.